గోపాలన్న మరియు రమేష్ కళా బృందానికి గట్టిగా ఉమ్మెంతాల గ్రామస్తులు మరియు వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరి తరపున చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు కొందుర్గు మండలంలోని చిన్న ఉమ్మెంతాల గ్రామంలో భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా చిన్న ఉమ్మెంతాల గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అంబేద్కర్ వారసుడు, అంబేద్కర్ వాదులు నాథుడు షాన్ రేంజర్లర్ గారికి మరియు మండల ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి సమయం లేనందువల్ల పేర్లు చెప్పలేకపోతున్నా కాబట్టి, మరియు గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, గ్రామంలో ఉన్నటువంటి యువకులకు, గ్రామ ప్రజాప్రతినిధులకు మరియు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ యువజన సంఘ నాయకులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ప్రజాప్రతినిధులు మరియు వక్తలు చాలా మంది ఉన్నారు, సమయం కూడా లేదు కాబట్టి కేవలం రెండే రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నాం. ఇట్లాంటి వేదికలపై నుండి కొంతమంది ప్రజాప్రతినిధులు, కొంతమంది చదువుకున్నటువంటి మేధావులము అనుకుంటున్న వాళ్ళు, కొంతమంది ఉద్యోగస్తులు, కొంతమంది వ్యాపారస్తులు వేదికల దగ్గర లేదా ఊర్లలో లేదా కొన్ని సందర్భాలలో కొన్ని సమయాలలో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దళితుల గురించి చాలా బాగా రాశాడు, దళితుల గురించి చాలా బాగా ఉద్యమాలు చేశాడు, రాజ్యాంగం మొత్తం దళితుల గురించే ఉన్నది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఇంతకుముందు ఏమైతే చెప్పానో కొంతమందికి ఆ విధంగా ఆలోచన చేసే కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ చిన్న ఉమ్మెంతాల ఈ వేదిక నుంచి నేను మనస్ఫూర్తిగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నిజంగానే అయ్యా, నిజంగానే మీరు అనుకున్నట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో దళితుల గురించి మాత్రమే రాయడం జరగలేదు. అందులో భారతదేశంలో ఉన్నటువంటి విభిన్న సంస్కృతులు, భాషలు, ప్రతి ఒక్కరికి రావాల్సినటువంటి విధులు మరియు పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగాన్ని రాసే క్రమంలో అప్పుడున్నటువంటి ఈ భారతదేశంలో అప్పుడున్నటువంటి జనాభా తమాషా ప్రకారం ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు, బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు, ఎస్టీలకు ఆరు శాతం రిజర్వేషన్లు, మిగతావన్నీ ఓపెన్ రిజర్వేషన్లు రాసినందువల్ల ఇవాళ ఈరోజు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వ ఉద్యోగాలలో మీరు అనుకున్నట్టుగా, మీరు ఇంతకు ముందు ఏదైతే భావించినట్టుగా ఎస్సీలకు ఏ విధంగా అయితే ఉద్యోగాలు వస్తూ ఉన్నాయో, ఎస్టీలకు ఏ విధంగా ఉద్యోగాలు వస్తూ ఉన్నాయో, బీసీలకు కూడా ఇరవై ఏడు శాతం ఉద్యోగాలు ఉన్నందువల్ల, రిజర్వేషన్లు ఉన్నందువల్ల వేలు లక్షలు ఉద్యోగాలు ఇవాళ మీరు ఉన్నారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకా రాజ్యాంగంలో చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే నేను అవన్నీ చెప్పను, మీ దృష్టికి తీసుకురాను. కానీ ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రజ ప్రజాప్రతినిధులు, చిన్నవాళ్ళైనా ప్రధానమంత్రి అయినా, నిన్న మొన్న ఎంపీ ఎన్నికలు అవుతుంటే ప్రధానమంత్రి గారు ఊరు ఊరున, వాడ వాడన, ఇంటి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తూ, అమ్మా, అయ్యా, అన్నా, తమ్మి, చెల్లె, నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి మన ఇంటి గుమ్మం వరకు వచ్చి ఓట్లు అడుగుతున్నాడంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించినటువంటి ఆ యొక్క హక్కు. నిజంగానే మనకు ఆ ఓటు హక్కును బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించకపోతే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మరి ఎస్సీలకే ఓటు హక్కు ఉందా, ఎస్టీలకే ఓటు హక్కు ఉందా, బీసీలకు లేదా, బీసీ మహిళలకు లేదా, ఓసీలకు లేదా అంటే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలోనే భారత రాజ్యాంగం రచించేటప్పుడు దూరదృష్టితో ప్రపంచ మేధావి కాబట్టి ఓటు హక్కు అందరికీ ఉండాలని చెప్పేసి ఆలోచన చేసిన మహా మేధావి కాబట్టి భారతదేశంలో పుట్టిన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించడం వల్ల వార్డు మెంబర్గా పోటీ చేసే అభ్యర్థి నుండి ప్రధానమంత్రి అభ్యర్థి వరకు కూడా మనం ఎక్కడుంటే అక్కడికి వచ్చి నాకు ఓటేయండి అమ్మా అని మనల్ని అడుగుతున్నా ఉన్నారంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అని చెప్పేసి సందర్భంగా గర్వంగా, గౌరవంగా, సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అమ్మలారా, అన్నలారా, అక్కలారా, ఇంతకు ముందు చెప్పినటువంటి కొంతమంది మేధావులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరు వాడు కాదు, అందరు వాడే. గత పదిహేను సంవత్సరాల నుంచి మాత్రం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అట్లాంటి పరిస్థితి కనిపించడం లేదు. గత పదిహేను పది సంవత్సరాల నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అయినటువంటి అంబేద్కర్ మీ ఒక్కరి వాడు కాదు, భారతదేశానికి చెందినవాడు, అందరి వాడు అని ప్రతి ప్రజాప్రతినిధులు, నాయకులు, ఉద్యోగస్తులు కూడా గ్రహించి ఇప్పుడు ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాలకు, ఆయన జయంతి కార్యక్రమాలకు బలంగా ముందుకొచ్చి ముందుండి కూడా నడిపిస్తున్నటువంటి సందర్భం చాలా సంతోషకరమైన విషయం, చాలా గొప్ప విషయం కూడా అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రాజ్యాంగం ప్రకారం అందరం బాగుండాలి, అన్ని కులాలు కులస్తులు బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి, అందరం బాగుండాలి, ఒకరికొకరం గౌరవించుకోవాలి, ఆయన కోరుకున్నట్టుగా జీవించాలి. అప్పుడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం నిజంగా అర్పించేటటువంటి నివాళులు అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, వేడుకుంటూ, విజ్ఞప్తి చేస్తూ మన అందరం కలిసిమెలిసిగా ఇదే విధంగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడని చెప్పేసి సాటి చెప్పడానికి మరొకసారి ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరొకసారి వేడుకుంటూ ఈ బ్రహ్మాండమైనటువంటి ఉమ్మెంతాలలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి అంబేద్కర్ యువజన నాయకులకు మరియు ఉమ్మెంతాల గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, మహిళా మనులకు, అక్కలకు, చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.